ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఆవుల సంత. ఇక్కడ గిర్రావులు పట్టుకొచ్చిన రైతులు ఉన్నారు. మీవేనా ఇవి? ఏ ఊరు మనది? గోపన్పల్లి. రెండు గిర్రావులా? రెండు కట్టినట్లున్నాయి కదా, సుడితో ఉన్నాయి. ఏం రేటు ఉంటుంది దీనికి ఇప్పుడు? 80,000 ఒక్కొక్కటి చెప్తున్నారా? ఎక్కడ ఆయన పిలుచు మీ మనిషిని. తెల్లాడ పంచాని రైతు పట్టుకొచ్చిండు. నీవేనా రెండు? రెండు. ఇప్పుడు ఇది ఎన్ని నెలల సుడితో ఉంటుంది ఇది?
ఒక వన్ మంత్ ఈ నెల లాస్ట్ వరకు ఇంతది.
ఈ నెల లాస్ట్ వరకు ఏంటది? ఎన్ని ఇచ్చింది అంతకుముందు పాలు మళ్ళా?
పాల దూడ గిడవంగా 5 లీటర్లు విన్నాను.
పూటకు దూడ దాగంగా 5 లీటర్ల పాలు అయితే పూటకు విండేటోళ్ళట.
పూట దూడ గిడవంగా పూట విన్నా
ఇది ఎన్నో ఈత ఉంటుంది ఇప్పుడు?
మూడో ఈత అనుకుంటా.
మూడో ఈత అనుకుంటావు.
నేను తెచ్చినా, నేను కూడా బాకే ఒక దూడ గింతుతున్నా దూడలు అంతే రెండు కట్టినాయి
నువ్వు తెచ్చినావు కానీ నీతోనే ఒక ఈత నిన్ను. ఆహా, ఇప్పుడు ఈ రెండు ఉన్నాయి, ఈ రెండు అమ్మనికే తెచ్చినావు. అదేమి ఇస్తుంది అది?
అంతే అంతే అంతే.
అదే అంతే సేమ్. అదే ఎన్ని రోజుల్లో ఇంత మళ్ళా?
ఈ వారం రోజులు ఇంత అది.
అది ఇంకా దగ్గర అయిందంట, వారం రోజుల్లో ఇంత. పేరు వెంకటేష్, గోపన్పల్లె, కౌకుంట్ల మండలం, ఇప్పుడు దేవరకద్ర మండల్, మహబూబ్ నగర్ జిల్లా.
వెంకటేష్ గోపన్పల్లి, ఇది దేవరకద్ర మండలం
ఇప్పుడు మళ్ళా అడుగుతున్నారా దీనిలో రేటు?
చేస్తారు.
రెండింటికి కలిపి వీళ్ళు అడుగుతున్నారు, వీళ్ళే అడుగుతున్నారు.
ఈ వారం రోజుల్లోనే చేస్తారు.
1,00,000 రూపాయలు అయితే అడుగుతున్నారట.
కొన్నేమో నీళ్ళ ముందర చేస్తాయి. లేట్ ఉండదేమో.
నేను లేట్ కాదు, ఈ నెల లాస్ట్ వరకు ఇంత పక్కా.
ఈడ అడుగుతున్నారు, బేరం అయితే ఆడ నడుస్తుంది వీళ్ళ మధ్య.
ఉంటుంది గిరిజ గిరావులే సంకలేదు.
నువ్వు సంతకి కాదు,
ఎవరు మీది? మీది ఎవరు?
మాది నారాయణపేట, అప్పిరెడ్డిపల్లి, అప్పిరెడ్డిపల్లి నారాయణ.
నారాయణపేట, అప్పిరెడ్డిపల్లి. దీనిలో ఎంత అడుగుతున్నారు మళ్ళీ మీరు?
రెండు కట్టి 1,00,000 రూపాయలు అడుగు.
రెండింటికి కలిపి 1,00,000 రూపాయలు అయితే నువ్వు అడుగుతున్నావు. ఈయన ఎంత చెప్పిండు?
80,000 చెప్పిన ఒకటి.
ఒక్కొక్కటి 80,000 చెప్పిండట. రేట్ అయితే చాలా ఫరక్ ఉంది.
80 అంటే 1,60,000.
మళ్ళీ నీవెంత ఇద్దాం అనుకున్నావు ఫైనల్గా ఇచ్చే రేటు?
నేను చెప్పిన 70, 75 చెప్తున్నా లాస్ట్.
ఇంకా ఒక్కొక్కటి రెండు అయితే ఒక 70 70 లెక్కన 1,40,000కి ఇస్తావు, లేకుంటే లేదు.
70 పోతే ఇప్పుడు గిరావులే హైదరాబాద్ పోయి ఎక్కించుకొస్తా, ఒక్కొక్క సంఖ్య ఇంత ఉంటుంది. నువ్వు హైదరాబాద్ పోయి ఇప్పుడు ఎక్కించుకొస్తున్నా
నెంబర్ చెప్పు సార్ నీది.
9948 90 46 36.
వచ్చిన తర్వాత.
9948904636. Funds sale కాకుంటే గిన ఈ గోపన్పల్లి, కౌకుంట్ల మండల్, మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన ఆయన్నే రైతు. ఏం పేరు ఆయన పేరు? వెంకటేష్ అట రైతు పేరు. అయితే నచ్చితే కాంటాక్ట్ చేయండి. మంచిగానే ఉన్నాయి, క్వాలిటీ ఉన్నాయి ఆవులు అయితే. రెండు ఆవులు. బ్యాక్ సైడ్ ఇది దగ్గర అయింది ఆవు అయితే. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.